తలదించుకున్న ప్రతి ఒక్కరూ తప్పు చేసినట్లు కాదు. తగ్గిన ప్రతి వారు చేతకాని వారు కాదు. కొన్నిసార్లు నెగ్గడం కన్నా తగ్గడం వల్లనే మంచి జరుగుతుంది. ఏ మంచిని, నమ్మకాన్ని, స్నేహాన్ని, ప్రేమని నువ్వు ఇతరుల నుంచి ఆశిస్తున్నావో అవి ముందుగా నీ నుంచే మొదలవ్వాలి. ఎవరికైనా మన అవసరం ఉంటే మాటల్లో పొగడ్తలు ఉంటాయి. అదే అవసరం తీరిపోతే మాటల్లో పొగరు కనిపిస్తుంది. అరిచేవారి కోపం, మౌనంగా ఉన్నవారి కోపం ఎప్పటికీ ఒకటి కావు. అరచిన కోపం చల్లబడుతుంది. మౌనంగా ఉన్న కోపం తగలబెట్టేస్తుంది. ప్రేమానురాగాలను అనుబంధాల దారంతో ఎంత గట్టిగా ముడివేసినా అనుమానం అనే నిప్పుర తాకితే చాలు పుటుక్కున తెగిపోవడానికి. ప్రతి ఒక్కరి జీవితంలో బాధ ఉంటుంది. కొందరు కన్నీటితో వ్యక్తం చేస్తే మరికొందరు చిరునవ్వుతో కప్పేస్తారు. కడవరకు మనతో తోడుండే వారి కోసం మనం పరిమితులు దాటినా పర్వాలేదు. మనిషి గర్వపడాల్సింది ఎంతో కూడబెట్టినప్పుడు కాదు, నిజాయితీగా బతుకుతున్నప్పుడు. ప్రేమను వ్యక్తం చేసినంత తేలిక కాదు ప్రేమను చూపించడం. మనిషిని మనీ నడిపిస్తున్న రోజులివి. మానవత్వానికి, మంచితనానికి చోటెక్కడుంది? మన కష్టాల్లో తోడుగా నిలవని వారికి మన నిర్ణయాలను ప్రశ్నించే అర్హత ఉండదు. ఆశలు హద్దులు దాటితే అప్పులు లక్షలు దాటుతాయి. మోయలేని బరువు, తీర్చలేని రుణము ఎప్పటికైనా ప్రమాదమే. మనది కాదు అనుకుంటే కన్నెత్తి కూడా చూడకూడదు. మనది అనుకుంటే కోటలు బద్దలు కొట్టైనా సాధించి తెచ్చుకోవాలి. తల్లి ఒడికి మించిన ప్రశాంతత దొరికే చోటు మరేదీ ఉండదు. సంతోషంగా ఉన్న తల్లిని చూస్తే మనసులో ఎంత కష్టమున్నా ఇట్టే కరిగిపోతుంది. క్రమశిక్షణ అనేది మీ ఆలోచనలకి, లక్ష్యానికి మధ్య వారధి వంటిది. అనుకున్నది సాధించాలంటే భగవంతుడిని వేడుకోవడమే కాదు, అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
మనకి ఎంతో కొంత స్వార్థం ఉంటేనే ఎవరు అందుకోలేని దాన్ని పొందేందుకు సాహసిస్తాము. ఎప్పుడు ఏదో కోల్పోయిన వాడిలా నిస్పృహతో ఉండకు. రేపు తప్పక విజయం సాధిస్తాననే మనోధైర్యంతో ఉండు. విజయం తప్పక నీదే. జీవితమనే నాటకంలో చుట్టూ ఉన్న వాళ్ళంతా నటులే. కొందరు దొరికిపోయి దూరమవుతారు, ఇంకొందరు నటిస్తూ నెట్టుకొస్తుంటారు. ధర్మంగా ఏ పనైనా చేయవచ్చు, కానీ అధర్మం వైపు చూడొద్దు. ఎందుకంటే కత్తిపోటు కన్నా కర్మఫలం తీవ్రంగా ఉంటుందని మర్చిపోవద్దు. తప్పును మన్నించేంత మంచి మనసు ఉండొచ్చు, కానీ మోసం చేసిన వ్యక్తిని మళ్ళీ నమ్మేంత మూర్ఖులుగా ఉండకూడదు. ఈ రోజుల్లో పాపాలు చేసిన వారు ఏ శిక్ష పడుతుందోనని భయపడడం లేదు. ఆ పాపం ఎక్కడ బయటపడుతుందోనని మాత్రమే భయపడుతున్నారు. ప్రమాదం ఎదురైనప్పుడు పారిపోయేవాడు ఎప్పటికీ గెలవలేడు. దానిలో అవకాశాన్ని వెతుక్కున్నవాడే గమ్యాన్ని చేరుకోగలడు. దూరాలు రోడ్ల ద్వారా మాత్రమే కాదు, కొన్నిసార్లు మాటల ద్వారా కూడా నిర్ణయమవుతాయి. శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, మనసు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి మిత్రులారా. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందు.